G A maggam Training classలో మనం ఇలా వేసుకొని అయినా ఇవి చాలర్స్కి అయినా వేసుకోవచ్చు. మనకి శారీ పొల్లోకి అంచులకి ఇవి వర్క్ లాగా అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఇవి పూలతో మనం జాకెట్కైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మా సౌండ్ కమ్ కర్మా. చూడండి ఫ్రెండ్స్, ఎలా వేస్తున్నానో కొంచెం జాగ్రత్తగా చూడండి. దీనికి హోల్స్ అనేవి ఉంటాయి ఫ్రెండ్స్, హోల్స్ అనేవి ఉంటాయి. చూస్తున్నారా? మనకి బ్లౌజ్ బ్లౌజ్కి ఇలా అయినా ఫ్లవర్స్ లాగా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఒక డిజైన్ లాగా వేసుకోవచ్చు. నేను మధ్యలో ఎందుకంటే గ్యాప్ వేసింది, మీరు గ్యాప్ అయినా వేసుకోవచ్చు, దాన్ని ఆనించి అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీ ఇష్టం, ఏ వర్క్ అయినా వేసుకోవాలంటే మీ ఇష్టం ఫ్రెండ్స్. అంటే వర్క్ ఎలా ఎలా వేయాలో మీకు ఐడియాకి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీరు నా ఐడియాతో నా టాలెంట్తో మీరు వర్క్ అనేది ఎలా అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఇది సగం ఉంది కదా, సగం మధ్యలో నుంచి ఇలా అని కనిపిస్తుందా ఫ్రెండ్స్? సగం మధ్యలో నుంచి ఇలా అని తీసి ఇక్కడ అనేది ముడి వేసేసేయండి. మళ్ళీ ఇటు నుంచి బ్లౌజ్కి వేసుకుంటే బాగానే ఉంటాయి ఫ్రెండ్స్. చూసారా, ముడి అనేది వేసేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మధ్యలో నుంచి ఈ ఇది ఉంది, దీంట్లో కూర్చోవాలి ఫ్రెండ్స్. అలా వేయండి వర్క్ అనేది. ఇక్కడ ముడి వేసేయండి. మళ్ళీ దీని కింద నుంచి కనిపిస్తుందా ఫ్రెండ్స్? దీని కింద నుంచి ఇలా అని ఇలా వెళ్ళండి. ఈ ఫ్లవర్కి ఈ ఫ్లవర్కి మధ్యలో ఇలా కూర్చున్నటప్పుడు మనం ఇక్కడ ముడి అనేది వేసేయండి ఫ్రెండ్స్.
మనకి వర్క్ అనేది వచ్చి ఉంటే ఏ మెటీరియల్ని ఎలా వాడుకోవాలో మనకు బాగా ఐడియా ఉంటుంది ఫ్రెండ్స్. అంటే నేనైతే కోచింగ్ ఇస్తాను కదా ఫ్రెండ్స్, నేను ఏ మనిషిని ఎలా తన మైండ్ని బట్టి నేను వర్క్ చెప్తాను ఫ్రెండ్స్. తన మైండ్ని నేను అర్థం చేసుకుంటాను ఫ్రెండ్స్. కొంచెం రాని వాళ్ళు ఉంటారు కదా, రాని వాళ్ళకి రాని వాళ్ళలాగా చెప్తాను ఫ్రెండ్స్. రాని వాళ్ళు అనేది ఉండదు ఫ్రెండ్స్. చూసారా ఎలా వచ్చిందో? చూసారా ఫ్రెండ్స్? చూడండి, ఇలా అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనం జర్దోసి ఉంటుంది కదా, మనకి జర్దోసి ఉంటుంది కదా, ఆ జర్దోసిని ఒక లైన్ వైజ్గా ఎలా వేయాలో అది కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ క్లాస్లోనే నిన్న క్లాస్ చెప్పలేదు కదా ఫ్రెండ్స్, నిన్న క్లాస్ కూడా ఈ ఈరోజే చెప్తాను ఫ్రెండ్స్. జర్దోసి అనేది మనకి ఒకే వరుసలో రావాలంటే మనమైతే ఐడియాతో వేసిస్తాం ఫ్రెండ్స్, కట్ చేసేస్తాము. మీరైతే నేను నా క్లాస్లో చూపించాను చూడండి ఫ్రెండ్స్. ఒకే వరుసలో రావాలంటే ఎలా కట్ చేయాలో నా క్లాస్లో చూపించాను. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు నా ఛానల్లో నా వీడియోస్లో ఉంటాయి ఫ్రెండ్స్, చూసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, కొంచెమే చెప్తాను, అర్థమయ్యేటట్టు చెప్తాను, క్లియర్గా చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ అనేది రెండు సార్లు వేసుకోండి. ఈ జర్దోసి ఉంటుంది కదా, ఈ జర్దోసిని ఇలా తీసుకోండి. ఇలా తీసుకొని ఇలా వేయండి. ఇలా వేసిన తర్వాత అక్కడ రెండు సార్లు వేసుకొని ఇలా వెళ్ళండి ఫ్రెండ్స్. మధ్యలో నుంచి రావాలి, జర్దోసి మధ్యలో నుంచి చూడండి ఫ్రెండ్స్. లైన్ అనేది లైన్లోనే ఉండాలి. మనం జర్దోసి వేసేటప్పుడు లైన్లోనే ఉండాలి. ఇక్కడ రెండు పూసలేసి మళ్ళీ మధ్యలో నుంచి జర్దోసి మధ్యలో నుంచి లైన్ని దాటకూడదు ఫ్రెండ్స్. ఇలానే లైన్లోనే మనం గీసు డ్రా గీసుకున్నాం కదా, ఆ డ్రా లోపలే మధ్యలోనే ఫ్రెండ్స్, డ్రా పైనే ఉండాలి మనం వర్క్ చేసేది. చూస్తున్నారా? ఇలా అనేది ఇలా ఇలా వే వేస్తూ వెళ్ళండి ఫ్రెండ్స్. అంటే ఒక లైన్ లాగా ఉంటుంది. మనం థ్రెడ్తో వాడితే కనిపించదు ఫ్రెండ్స్. వైరు వైరు థ్రెడ్ వాడితే కనిపించదు. ఇది జర్దోసి వాడుతున్నాను కదా, అందుకోసం కనిపిస్తుంది. ఇలా అని వేయండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా చూడండి. రాని వాళ్ళు రాని వాళ్ళు చూడండి ఫ్రెండ్స్, వచ్చేవాళ్ళు ఇగ్నోర్ చేయండి. రాని వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వదిలే వీడియోలు మీ ఫోన్లో వస్తాయి ఫ్రెండ్స్. ఏ వర్క్ అయినా మనం అనుకుంటే ఈజీయేనే ఫ్రెండ్స్, హార్డ్ అనేది ఏ విధి ఉండదు ఫ్రెండ్స్. ఇలా అయినా ఇటు నుంచి అయినా వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. పైన తీసుకున్నాం కదా, పైన నుంచి అయినా ఇలా ఇలా అని ఇలా వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. కొంచెం పైన వెళ్ళి ఇలా వెళ్ళి ఇటు పైన తీసుకోవచ్చు ఫ్రెండ్స్. వర్క్ అనేది చూసారా, ఎలాగైనా వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. చూసారా, గొలుసు కుట్టు వేసేయండి. దాని పక్క నుంచి గొలుసు కుట్టు వేసేయండి ఫ్రెండ్స్. గొలుసు కుట్టు అనేది ఎందుకు అంటే వేసేది మనం మనం డిజైన్ వేసింది బాగా కనిపించడానికి, నీట్గా ఉండటానికి గొలుసు కుట్టు అటు సైడు ఇటు సైడు వేసుకుంటాం ఫ్రెండ్స్. ఏ వర్క్ అయినా చేసేటప్పుడు అటు సైడు ఇటు సైడు గొలుసు కుట్టు అనేది వేసేయండి ఫ్రెండ్స్. వర్క్ అనేది నీట్గా కనిపించిద్ది. ముడి అనేది వేసేయండి ఫ్రెండ్స్. చూసారా, ఇవాళ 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 క్లాస్లో ఈ వర్క్ అనేది ఈ వర్క్ అనేది ఎలా వేయాలో, ఈ వర్క్ ఈ వర్క్ ఈ డిజైన్ అనేది ఈ డిజైన్ అనేది వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎలా వేసుకోవాలో ఇవాళ క్లాస్లో చూపించాను ఫ్రెండ్స్. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో, ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. Okay friends, bye.